ఎందుకంటే ఈ మధ్య నేను ఒక నాలుగు రోజుల క్రితం చాలా క్లారిటీగా చక్కగా చెప్పా. ఏమని, అమరావతి క్యాపిటల్ సిటీకి రెండు వందల పదిహేడు చదరపు కిలోమీటర్లు కట్టే క్యాపిటల్ సిటీకి ఏదైతే ఖర్చు అవుతుందో ఒక్క పైసా కూడా ప్రజల మీద భారం ఉండదు. ప్రజలు కట్టే ట్యాక్సుల ద్వారా అమరావతి క్యాపిటల్ సిటీలో ఖర్చు పెట్టమని చాలా నిక్కచ్చిగా చెప్పా. ఎలా అని కూడా చెప్పాను. అక్కడ ఐదు వేల ఎకరాలు యాక్చువల్గా ల్యాండ్ పూలింగ్ ద్వారా తీసుకున్నాం. ల్యాండ్ పూలింగ్ ద్వారా తీసుకునేటప్పుడు ముందే ప్లాన్ చేసాం. ఎన్ని ఎకరాలు మనకు నెట్ మిగులుతుంది, దాదాపు ఎనిమిది వేల ఎకరాలు ఉంది. అందులో ఒక మూడు ఎకరా మూడు వేల ఎకరాలు గ్రీన్ అండ్ బ్లూ పోయింది. గ్రీన్ అండ్ బ్లూ పోతే ఐదు వేల ఎకరాలు నెట్ ఉంది. ఈ ఐదు వేల ఎకరాల్లో సుమారుగా ఒక వెయ్యి నుంచి పన్నెండు వందల ఎకరాలు డిఫరెంట్ నేషనల్ ఇన్స్టిట్యూషన్ ఇంటర్నేషనల్ పిలుస్తున్నాం. విట్ కావచ్చు, ఎస్ఎంఆర్ కావచ్చు, అమృతమే కావచ్చు, ఇలా పెద్ద పెద్ద ఫైవ్ స్టార్ హోటల్స్, పెద్ద పెద్ద స్కూల్స్, కాలేజీలు, అనేక ఇండస్ట్రీస్ వాళ్ళు ఇన్వైట్ చేస్తున్నాం. ఎగ్జాంపుల్ ఎల్ఎన్టీ. ఎల్ఎన్టీ వాళ్ళు కంబైన్డ్ స్టేట్లో ఫస్ట్ హైటెక్ బిల్డింగ్ కట్టింది హైదరాబాద్లో. వాళ్ళు వచ్చారు, సార్ కంబైన్డ్ స్టేట్లో హైటెక్ బిల్డింగ్ కట్టాము, ఆ తర్వాత హైదరాబాద్ మొత్తం డెవలప్ అయింది. అదేవిధంగా ఈ ఆంధ్రప్రదేశ్లో కూడా ఒక హైటెక్ బిల్డింగ్ కడతామన్నారు. దానికి కూడా ముఖ్యమంత్రి గారు ఇమీడియట్గా టెన్ ఏకర్స్ ల్యాండ్ శాంక్షన్ చేశారు. ఇలా ఒక వెయ్యి నుంచి పన్నెండు వందల ఎకరాలు డిఫరెంట్ నేషనల్ ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్కి ఇస్తున్నాం. మిగిలిన ల్యాండ్ని పక్కన పెట్టి పెడుతున్నాం. మిగిలిన ల్యాండ్ని పక్కన పెట్టి పెడుతున్నాం. దాన్ని అమ్మటంలా. దాని యొక్క వాల్యూ బాగా వచ్చినప్పుడు అమ్మదలుచుకున్నాం. దాని విలువ బాగా పెరిగినప్పుడు దాన్ని అమ్మదలుచు. ఇప్పుడు ఎప్పుడు పెరుగుతుంది? అక్కడ రోడ్లు, drains, electrical lines, cables, sewerage lines, storm water, walking path, cycling path, greenery, పార్కులు అన్నీ డెవలప్ అయితే ఆటోమేటిక్గా దాని వాల్యూ పెరుగుద్ది. పెరిగినప్పుడు దాన్ని అమ్మితే అక్కడ ఖర్చు ఎంత అవుద్దో అంత అవుతుంది. ఈరోజు దాదాపు అరవై నాలుగు వేల కోట్లకి అడ్మినిస్ట్రేటివ్ అప్రూవల్ తీసుకొని టెండర్లు పిలవమని అధికారులకు ఇచ్చాం. వాళ్ళు ఆల్మోస్ట్ యాభై వేల కోట్లు బిల్ చేశారు. ఇవాళ నుంచి ఓపెన్ చేసి ఆర్డర్స్ కూడా ఇస్తున్నారు. చాలా చక్కగా ముఖ్యమంత్రి గారు ప్లాన్ చేశారు. ఒక్క పైసా ప్రజలు కట్టే ట్యాక్సుల నుంచి అమరావతి రాజధాని ఖర్చు పెట్టకూడదు నారాయణ అని చెప్పాడు. ఎలా అంటే అది సెల్ఫ్ సఫిషియెంట్ కావాలి. అదేవిధంగా డిజైన్ చేశాం.
అసలు ఎన్నిసార్లు ముఖ్యమంత్రి గారు ఎన్నోసార్లు చెప్పారు, నేను ఎన్నోసార్లు చెప్పా, మనం వన్ వీక్ బ్యాక్ చెప్పా. అయితే ఇవాళ మళ్ళా రకరకాలుగా మాట్లాడతారు. బడ్జెట్లో ఒకటి చెప్పారు, ముఖ్యమంత్రి గారు ఒకటి చెప్పారని. ఏముందండి బడ్జెట్లో? అమరావతి రాజధానికి ఆరు వేల కోట్లు పెట్టారు. ఆరు వేల కోట్లు ఎక్కడ వస్తుంది? హడ్కో లోన్ ఇస్తుంది, ఏడీబీ ఇస్తుంది, వరల్డ్ బ్యాంక్ ఇస్తుంది. ఈ ఇయర్కి ఆరు వేల కోట్లు దాంట్లో పెట్టారు. అవసరమైతే ఇంకా ఎక్కువ కూడా ఇస్తామన్నారు. ఈ విధంగా ఈరోజు అమరావతి రాజధాని జగన్మోహన్ రెడ్డి గారు బాగా తెలుసుకోవాలి. It is a well planned, ఫైనాన్షియల్గా చాలా చక్కగా ప్లాన్ చేసాం. వాళ్ళలాగా ఒక డిపార్ట్మెంట్ డబ్బులు తీసుకుని ఇంకో దాంట్లో వేసేసి, ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కూడా తీసుకుని డైవర్ట్ చేసి అలా చేయటంలా చాలా చక్కగా ముఖ్యమంత్రి గారికి ఉన్న అంత అనుభవం అంతా చెప్పి మాకు సజెషన్స్ ఇస్తుంటే ఆ డైరెక్షన్లో పోతున్నాం. కాబట్టి రాష్ట్ర ప్రజలందరికీ మరొకసారి చెప్తున్నాను, ఈ వైసీపీ నాయకులు చెప్పే మాటలు వినొద్దు. అందుకనే ముందుగా ఊహించి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో అనేకమైన ఎక్విప్మెంట్ కొన్నాం, అన్నీ మూలపడేస్తున్నారు. మళ్ళీ ఇప్పుడు ఆల్రెడీ మా డైరెక్టర్ గారికి ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను, రాబోయే వన్ ఇయర్లో ఈ రాష్ట్రంలో ఉన్న నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్లో ప్రతి మున్సిపాలిటీలో హండ్రెడ్ పర్సెంట్ ఎక్విప్మెంట్ ఉండాలని, ప్రిఫరబుల్ ఎలక్ట్రికల్ ఎక్విప్మెంట్. ఆ డైరెక్షన్లో పోతుందండి. వేస్ట్ ఎనర్జీ ప్లాంట్ nellore లో వస్తుంది. Nellore లో చెత్త అంతా ఏ రోజుకి ఆ రోజు తీసుకుని దాంట్లో వేస్తారు. ఇంకా ఫ్యూచర్లో Nellore లో చెత్త అనేది ఉండదు. Nellore లో ఉన్న అల్లీపురం డంప్ యార్డు, దొంతాల్లో ఉన్న డంప్ యార్డు క్లీనింగ్ మొదలుపెట్టారు. ఇవి కూడా అక్టోబర్ రెండో తేదీ పూర్తి చేస్తాం. ఈ విధంగా ఈరోజు మాటలు కాకుండా చేతులు చేస్తున్నాం. మరొకసారి వైసీపీ నాయకులకి, జగన్మోహన్ రెడ్డికి మళ్ళా నేను చెప్తున్నాను, అమరావతి క్యాపిటల్ సిటీలో కట్టే Amaravati capital city world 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 capital సిటీది, ప్రపంచ స్థాయి క్యాపిటల్ సిటీ. ముఖ్యమంత్రి గారు నాకు బాధ్యత చేపట్టాడు, ప్రపంచంలో ఉన్న టాప్ ఫైవ్లో ఒకటి కావాలని. అదేవిధంగా అవుతుంది. దానికి దాదాపు అరవై నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. ఒక్క పైసా అంటే ఒక్క పైసా కూడా ప్రజల ట్యాక్స్ నుంచి ఖర్చు పెట్టడం, ప్రజల మీద భారం వేయమని మరొకసారి తెలియజేస్తాం.
విద్యార్థులకు చేరువవుతూ విజయాలను విస్తరిస్తూ ఇప్పుడు మన ప్రశాంతి నగరికి వచ్చేసింది Narayana school. Smart learning, creative thinking, career oriented programs తో స్కిల్ బేస్డ్ స్టూడెంట్స్ గా మార్చడమే లక్ష్యంగా సిబిఎస్ఈ సిలబస్ తో ఈ కిడ్స్, ఈ చామ్స్, ఈ టెక్నో, మెడిస్పార్క్ వంటి ప్రోగ్రామ్స్ తో అత్యుత్తమ శిక్షణను అందిస్తోంది నారాయణ. ఈ విద్యా సంవత్సరం నుండి మన మైపాడ్ రోడ్ ప్రశాంతి నగర్ లో మన నారాయణ స్కూల్. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana C B S E school, Mypadu road, Prashanti Nagar, Nellore. Phone numbers seven double three seven five eight seven five three five, eight nine one nine seven four zero seven five eight.